హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. నేను మీ సమ్రాట్.
సో నా పేరు అరుణ్. ఈరోజు అయితే ఓజీ సినిమాకి అయితే వెళ్ళాం.
చాలా వర్షంలో అది కూడా.
చాలా కష్టపడి వెళ్ళాల్సి వచ్చింది. సినిమా చూసిన తర్వాత అందులో ఉన్న ప్లస్లు మైనస్లు గురించి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాం.
అండ్ ఈరోజు సెకండ్ డే ఓజీ రిలీజ్ అయ్యి, సో ఫస్ట్ డే వెళ్దాం అనుకున్నాం, కానీ ఫస్ట్ డే ఆ హడావిడి అరుపుల్లో డైలాగ్స్ వినిపించకుండా అండ్ అందరూ పాజిటివ్గానే మాట్లాడతారు కాబట్టి సెకండ్ డే వెళ్ళాము.
కానే కాదు కానే కాదు కానే కాదు కానే కాదు టికెట్లు దొరకలేదు. టికెట్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనేసరికి పరువు పోయింది ఆల్రెడీ.
పరువు పోద్ది.
టికెట్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనేసరికి ఎందుకులే ఇంకా రేపు చూద్దాంలే అని చెప్పేసి వెళ్ళిపోయాం.
మిడిల్ క్లాస్ అబ్బాయిలమండి మాకు మినిమం అది. ఓకే,
సో సరే, ఇంకా సినిమా గురించి వచ్చేస్తే చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ని ఒక గ్యాంగ్స్టర్ గ్యాంగ్స్టర్ అండ్ స్టైలిష్గా చూ చూడడం అయితే ఈ సినిమాలో జరిగింది.
అత్తారింటికి దారేది తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఇదే హిట్ అని కూడా చెప్పుకోవచ్చు, పుష్కరాల్లాగా
ఇంకా ఫ్యాన్స్కి అయితే ఒక పండగనే, ఎందుకంటే ప్రతి సీను ఎలివేషనే. ఇంకా బేసిక్గా చూసుకున్నట్టయితే ఇంటర్వెల్ ఒక బ్లాక్ అయితే చాలా బాగుంది. నువ్వేమంటావు?
గాల్లో ఉంటారు.
గాల్లో వద్దులేండి, అది మీరు సినిమాలో చూసి తెలుసుకోండి.
ఉన్న దడ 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 అన్నట్టే ఉంటుంది సినిమా మొత్తం, మనుషులు ఎగురుతూనే ఉంటారు గాల్లో. సో పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఫైటింగ్లో నేలపైన ఉంటారు, మిగతా అందరు గాల్లోనే ఉంటారు. అదైతే ఫిక్స్ అయిపోండి.
సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే పండుగ అని చెప్పాను కదా. ఇంకా మైనస్ గురించి చెప్పుకుంటే సినిమాని సినిమాలో ఎలివేషన్స్ తప్పించి స్టోరీ ఎక్కడికో పక్కకి వెళ్ళిపోయింది అనిపించింది. ఈ ఒక్క పాయింట్లో అయితే నాకు సినిమా అంత ఎక్కలేదు.
ఎమోషన్స్ కూడా అంతేం లేవు. బేసిక్గా ఎమోషన్స్ చూపించాము అని సుజీత్ అనుకున్నారేమో కానీ ఆ ఎమోషనల్ సీన్కి ఎవరు కనెక్ట్ అవ్వరు ఫస్ట్. అంటే ఒక సీన్ని అర్థం చేసుకునే లోపే ఒక ఫైట్ పడిపోతుంది, లేదు ఒక డైలాగ్ని అర్థం చేసుకునే లోపే ముగ్గురు నలుగురు గాల్లో ఎగురుతారు. సో ఆ కన్ఫ్యూజ్ అనేది ఆ సినిమాలో క్యారీ ఆన్ అవుతానే వచ్చింది చివరి వరకు. కానీ ఒకటి, ఇది ఫ్యాన్స్ కోసం సినిమా అని చెప్పొచ్చు, పవన్ కళ్యాణ్ కోసం సినిమా అని కాకుండా ఫ్యాన్స్, ఒక ఫ్యాన్ బాయ్ సినిమా చేస్తే పవన్ కళ్యాణ్ని ఎలా చూసి ఎలా ఉండాలి అనుకొని సినిమా చేస్తే ఎలా ఉంటుందో అదే ఓజీ. ఏమంటావు?
సో క్యారెక్టర్ని కూడా చాలా బాగా డిజైన్ చేశాడు. అండ్ ఫ్యాన్స్ అందరికి కూడా ఎక్కేలాగానే ఆ క్యారెక్టర్ అయితే ఉంటుంది. అండ్ బేసికలీ పవన్ కళ్యాణ్కి తెలిసిన మార్షల్ ఆర్ట్స్ని కూడా ఇందులో అయితే ఇన్వాల్వ్ చేయడం కూడా ది బెటర్గా కనిపించింది స్క్రీన్ మీద. కొన్ని సీన్స్లో పవన్ కళ్యాణ్ అయితే వేరే లెవెల్లో కనిపించాడని చెప్పొచ్చు. ఇంకా మెయిన్గా చెప్పుకుంటే సినిమాటోగ్రఫీ అయితే చాలా బాగుంది. సినిమాటోగ్రఫీ నా మనోజ్ పరమహంస మనోజ్ పరమ పరమహంస గారు చాలా బాగా చేశారు.
ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి.
తర్వాత కొన్ని విషయాలలో మ్యూజిక్ కొన్ని సీన్స్ కొన్ని సీన్స్ చాలా బాగా లేపింది.
తమన్ తమన్ అసలు మ్యూజిక్ చాలా బాగా ఇచ్చారండి. కానీ అన్నెసెసరీ సీన్స్కి కూడా హైయెస్ట్ మ్యూజిక్ ఉండడం వల్ల కొంచెము డైజెస్ట్ అవ్వలేదు సీన్స్, కొన్ని సీన్స్ అయితే.
అంటే బేసిక్గా అవసరం ఉన్న సీన్స్కి కొట్టడం వేరు, అనవసరమైన సీన్స్కి అసలు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మాట్లాడుకున్నట్టయితే సినిమా గురించి
డూప్ మెయిన్లీ పవన్ కళ్యాణ్ గారికి బ్యాక్ షాట్స్ కొన్ని సీన్స్ ఉంటాయండి, అక్కడ పక్క తెలిసిపోతుంది అది పవన్ కళ్యాణ్ గారి డూపు అని. ఎందుకంటే హెయిర్ స్టైల్స్ మీకు తెలిసిపోతుంది, బాడీ స్ట్రక్చర్ తెలిసిపోతుంది అది పవన్ కళ్యాణ్ కాదు అని. ఏమంటావు, నీకు అనిపించిందా?
నేను అంత పెద్దగా ఏం చూడలేదు. బేసిక్ కంప్లీట్గా నాకైతే స్క్రీన్ మీద ఓన్లీ పవన్ కళ్యాణ్ చూడడానికి వచ్చినట్టే అనిపించింది. జనాలు కూడా పవన్ కళ్యాణ్ చూడడానికి వచ్చినట్టు అనిపించింది.
So yeah,
ఇంకా హ్యాపీగా సినిమాకి అయితే వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత Just Pawan Kalyan చూసేసి ఒక హ్యాపీనెస్ థియేటర్ నుంచి బయటకైతే రావచ్చు.
one time watch. సో సెకండ్ పార్ట్కి సీక్వెల్ కూడా పెట్టారు, పెట్టినట్టు పెట్టారు అని చెప్తున్నారే కానీ ఎంతవరకు ఉంటుందో మనకి ఐడియా లేదు.
అండ్ వాజీ సిటీ గురించి అందరూ కూడా ఎవరు తెచ్చింది వాళ్ళైతే చెప్పుకుంటున్నారు కదా, ఈ సినిమాలో దాన్ని కూడా ఇన్వాల్వ్ అయితే చేశారు.
అవును,
సాహో సినిమా కొంత అది నేను చెప్తే బాగోదు, సినిమా చూస్తే ఒక చిన్న పాయింట్లో అయితే మీకు రివీల్ అవుద్ది.
అక్కడక్కడ సాహోలాగే అనిపిస్తుంది. అండ్ హీరోయిన్ మెయిన్లీ హీరోయిన్ని అంత యూటిలైజ్ చేయలేదు. ఏదో ఫ్యామిలీ ఉంది, హీరోకి కనెక్ట్ అయ్యాడు, పెళ్ళయింది, హీరోయిన్ చనిపోయింది, ఆ పాయింట్ని ఎలివేట్ చేయటానికే తప్ప హీరోయిన్ని అంతగా యూటిలైజ్ చేసుకోలేకపోయారు.
సో శ్రీయారెడ్డి కూడా అండ్ ప్రకాష్ రాజ్ ఉన్న పాత్రలో వాళ్ళకున్నంత లిమిట్లో వాళ్ళైతే చాలా బాగా చేశారు. అండ్ ఇంకా సినిమా గురించి మాట్లాడుకుంటూ పోతుంటే ఇలానే అయిపోతుంటుంది. సో ఓవరాల్గా అయితే సినిమా అయితే చాలా బాగుంది, వెళ్ళి చూడొచ్చు హ్యాపీగా.
ట్రైలర్లో కూడా వన్ టైం వాచ్ చేయొచ్చు.
One time watch. Fans మా ఫ్యాన్స్ అయితే స్ట్రిక్ట్గా ఖచ్చితంగా థియేటర్లో చూడాలి.
అండ్ రెండో చొక్కా తీసుకెళ్ళండి, ఎందుకంటే ఉన్న చొక్కాని చింపేసుకుంటున్నారంట. అది నోటీస్ కూడా పంపించారు పీవీఆర్ ప్రసాద్ ఐమా ఐమాక్స్ వాళ్ళు. సో రెండో చొక్కా పక్క తీసుకెళ్ళండి, మీరు చింపుకోకపోయినా పక్కన వాళ్ళు మీ షర్ట్ చింపుతారేమో ఎవరికి తెలుసు.
సో ఫైనల్ ఏంటి అని అంటే, ఒక ఫ్యాన్ కనుక సినిమా తీస్తే, తను నచ్చిన హీరోతో సినిమా తీస్తే ఎలా తీస్తాడో ఈ సినిమా చూస్తే ఎగ్జాంపుల్గా అందరికీ చెప్పొచ్చు.
ఓజీ సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేద్దాము. Until then bye.
Okay, నేను పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తాను.